నిక్షేపము లాంటి ఇల్లాలు అమ్ముకుంటున్నావా? ఉండు, నాకు ఒక మంచి ఉపాయం తెలుసు. నీవు ఆ విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి ఈ ధనము నీకు ఇయ్యవలసినది కాదు అని పోరాడము. నీ పక్షమున నేను న్యాయవాదిత్వం కలిగి రాయి గుద్దుతూ గుద్దుతూ వాదించను. నేను నీకు సహాయమై ఉండగా ఆ విశ్వామిత్రుడు నిన్నేమి చేయగలడు? చూద్దాము పదవయ్యా.
రాజా, నీకిప్పుడు సహాయ సంపత్తు కూడా లభించినదయ్యే రావయ్యా. పదండయ్యా, పదండి.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులే, కానీ ఓరకుండుడయ్యా, నాకెవ్వరి సహాయం అక్కర్లేదు.
ఏమయ్యా సందేహమేమున్నది?
నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని గాని రాక్షోటి నాకెటు కష్టంబులు తెచ్చినేని తేని భోగంబులన్నిటి నా గాంధరాని వచ్చినను విని ఇదే నీ సత్యము తప్ప
ఎంతవరకు?
ఇటు చూడుండటు దోచని వినుడి వినుడి మీరు ముమ్మాటికో.
అయ్యా, నువ్వెంత సత్యవంతుడైనను ధనము పట్ల కొంత సడలు విడవలేనయ్యా.
అవునవును.
అందుకే సర్వే జన కాంచనామాశ్రయంతి అని పెద్దలు చెబుతున్నారు. నా ఈ శాస్త్ర ప్రమాణమును అంగీకరించి ఆ కౌశికుని వద్దకు నడుము. చూడు, అలాగున.